పడుకోలేరు, నిద్ర పట్టదు. ఏం జరిగిందో తెలిస్తే వెక్కి వెక్కి ఏడుస్తారు. ఎంతమంది ఎన్ని చెప్పినా మీ మనస్సు ఆ యొక్క ఆలోచన వైపే మళ్ళుతూ ఉంటుంది. ఈ రాశి జాతకులు చూడడానికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కానీ లోలోపల మాత్రం ఒక చిన్న సమస్యను కూడా తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. ఖచ్చితంగా పరిష్కార మార్గం వైపు అడుగులు వేస్తారు. కానీ మొదట్లో సమస్య వచ్చిన మొట్టమొదటిగా వీరి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, నా కుటుంబానికి ఏమైపోతుందో, నా యొక్క జీవితంలో ఏ సంఘర్షణ జరగబోతుందో, ఎందుకు ఇలా జరిగింది, భగవంతుడు ఎందుకు చిన్న చూపు చూశాడు అంటూ 1000 రకాలుగా మభ్యపడుతూ ఉంటారు, మదన పడుతూ ఉంటారు. అయితే ఆ యొక్క పరిస్థితులు అయితే గ్రహస్థితి రీత్యా కలుగుతూనే ఉంటాయి. అధైర్యపడకూడదు. ఇటువంటి సమయంలోనే ఈ రాశి జాతకులు కొన్ని కీలక జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఈ రోజున ఇటువంటి పరిస్థితి వీరికి కలగబోతుంది. కొన్ని రకాల సంఘర్షణలు జరగబోతున్నాయి మీ మదిలో. అయితే రాత్రి 10 లోపు ఒక పెద్ద ప్రమాదం జరగబోతుంది. ఈ యొక్క సూచన అంటే కీడు జరగబోతుంది అని శంకించేటటువంటి తత్వం కూడా మొదలవుతుంది మీలో. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక నెగిటివ్ వైబ్స్ లో ఉంటూనే ఉంటారు ఈ రాశి జాతకులు. అయితే ఈ రోజున మాత్రం మీ మనసు ఏదో ఒక కీడుని శంకిస్తూనే ఉంటుంది. ఏదో జరగబోతుంది, నాకు కానీ నా యొక్క కుటుంబానికి కానీ ఏదైనా జరగబోతుందా అంటూ ఈ యొక్క సూచన కూడా మీకు వస్తుంది. అయితే ఆ యొక్క ప్రమాదం ఏమిటి, ఏం జరగబోతుంది, ఈ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడాలి అంటే ఏం చేయాలి, అంటే ఎటువంటి దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో ప్రతి ఒక్కటి కూడాను సవివరంగా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా మీరు చేయాల్సిందేమిటంటే వీడియో పెద్దగా ఉన్నా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు అని అంటే గనక ఏ సమాచారమైనా చిన్నగా చెప్పలేమండి, పెద్దగా దాని గురించిన ఉదంతం మొత్తం చెబుతూ మీకు పాటించాల్సిన దేవతా ఆరాధన పరిహారాలు చెప్పేసరికి వీడియో పెద్దది కావచ్చు, కానీ మీకు ముఖ్యమైన సమాచారము ఉపయోగపడే సమాచారం కావున అశ్రద్ధ వహించకుండా మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకోండి. ఎప్పుడూ నిరంతరం పనుల్లో మునిగిపోతూ ఉంటాము. ఎవరికో ఏదో చేయాలనే తపనతో ఈ రాశి జాతకులు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కానీ మీకోసం మీరు కొద్దిగా సమయాన్ని కేటాయించుకోండి. లేదంటే మీ మానసిక ప్రశాంతత పోవడానికి కూడా మీరే కారకులవుతారు. కావున ఈ వీడియో పూర్తిగా చూసి ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలంటూ ఆశిస్తున్నాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల గురించి తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఒక సమస్య రాబోతుంది అంటే ఈ రాశి జాతకులు వాటిని ఎలా ఎదుర్కొంటారు అనేది వీరి యొక్క తత్వం మీద, వీరి ప్రవర్తన మీద, వీరి తెలివితేటల మీద, మరి ముఖ్యంగా వీరి ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రాశి జాతకులు అపజయాన్ని చూసి కృంగిపోరు. మొదట్లో చెప్పినట్లుగా ముందుగా ఏదైనా కష్టం వస్తే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. అయినప్పటికీ కూడాను ఆ తర్వాత ఆ సమస్య నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు మాత్రం వడివడిగా చేస్తారు. సింగిల్గా సమస్యను పరిష్కరించడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడాలి అనుకోరు. ధనుసు రాశి జాతకులు ఒకరి మీద ఆధారపడడం కన్నా ఆ సమస్య సమస్యలాగానే ఉండిపోతే బెటరేమో అన్నట్లుగా ఉంటారు. అంటే నాయకత్వ లక్షణాలను ఎక్కువగా పుణికి పుచ్చుకుని ఉంటారు. చేసే ప్రతి పని కూడాను శ్రద్ధగా చేస్తారు. మనం అంటూ ఉంటాం కదండి, పని చేస్తే కొంతమంది యథాలాపంగా చేసేస్తారు, లేదా చెయ్యమన్నాం కదా అని చెప్పి చేసేస్తారు, లేకపోతే ఆ పని అయిపోతే ఇంకొక పని చూసుకోవచ్చు అన్నట్లు చేసేస్తారు. కానీ వీరికి స్వార్థం ఏమాత్రం ఉండదు. ఆ పని వెనకాల వీరికి ఏదైనా సరే స్వార్థం ఉంది అంటే గనక ఖచ్చితంగా ఆ యొక్క స్వార్థం పనిని శ్రద్ధగా చేయాలి అనే స్వార్థం మాత్రమే. వారికి ధనం వచ్చినా రాకపోయినా, పేరు వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్క పనిని ఒకేలాగా చేస్తారు. అంటే ఎలా చెప్పొచ్చు అంటే, అన్నం ఉడికిందో లేదో చూడాలి అంటే ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోతుంది అని పెద్దలు అంటూ ఉంటారు కదండి. వీరు అటువంటి తంతు ప్రతి ఒక్క పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎవరు వేలు ఎత్తి చూపించలేరు వీరి వైపు. వీరు మామూలుగా ఉన్న శ్రద్ధ పెట్టి చేసిన ఒక పని ఒకేలాగా జరుగుతుంది, అందులో ఏమాత్రం మార్పు ఉండదు. అయితే కొన్నిసార్లు విజయాలు వచ్చినా ఇంకొన్నిసార్లు అపజయాలు వచ్చినా వీరి యొక్క తత్వం ఇలాగే ఉంటుంది. ఎప్పుడూ దూకుడుగానే ఉంటారు. ఎప్పుడు కూడా అల్లరి చిల్లరి చేష్టలు చేయరు. ఒక పద్ధతిగా ఉంటారు. వీరి గురించి ఎవరు ఆలోచించినా కూడా పద్ధతిగానే ఆలోచిస్తారు. మనం చూస్తాం కదండి, కొంతమంది వ్యక్తులను చూస్తే మొత్తబుద్ధి అవుతుంది, ఇంకొంతమంది వ్యక్తులను చూస్తే కొట్టబుద్ధి అవుతుందని, ఈ వ్యక్తులను చూస్తే తలదించి నమస్కరించాలనిపిస్తుంది. అంతటి పేరు ప్రతిష్టలు అనతి కాలంలోనే సంపాదిస్తారు. చిన్నప్పటి నుంచి కష్టాలు వస్తాయి. ఈ యొక్క కష్టాలు చూసి భగవంతుడు వీరిని ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు అని ఆలోచించని వారు కూడా ఉండరు. శత్రువులు కూడా ఒక్కొక్కసారి వీరి కష్టాలను చూసి బాధిస్తూ రోధిస్తూ కూడా ఉండొచ్చు. దేవుడు కష్టాలు అందరికీ పెట్టడండి, మోసే వారికే పెడతారు, భరించే వారికే పెడతాడు. అలాని కష్టం పెట్టి విడిచిపెట్టడు. కష్టాన్ని ఎదుర్కొని నిలబడిన వారికి తగు విధమైన ఆశీర్వాదాలుంటాయి. భగవంతుని ఆశీర్వాదాలు వీరిపై ఎల్లప్పుడూ మెండుగా ఉండడానికి ఇది ఒక కారణమైతే ఇంకొక కారణం కూడా ఉంది. ఇదే ప్రధాన కారణము. వీరు శత్రువులకు కూడా సాయం చేసే గొప్ప మనస్సు కలిగిన వారు. విశాలమైన మనస్సు ఉంటుంది. మానవతా దృక్పథంతో ఉంటారు. వీరికి ఉన్నా లేకున్నా ఎదుటి వారు సాయం అని అడిగితే చాలు, ఒక్కోసారి అడగకున్నా సరిపోతుంది. తెలుసుకుంటారు, తెలుసుకుని వెళ్తారు, సాయం చేసి వచ్చేస్తారు. సాయం చేసిన విషయం నరమానవుడికి తెలియదు అని అంటూ ఉంటారు కదా సామెత.
వీరికి సరిపోతుంది. నరమానవుడికే కాదు, ఒక్కోసారి కుటుంబానికి కూడా చెప్పరు. సాయం చేసిన విషయం కుడి చేతికి చేసిన సాయము ఎడమ చేతికి తెలియకూడదు అని వీరు బాగా నమ్ముతూ ఉంటారు. అందరినీ ఒకేలాగా చూడడం, చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఒకేలాగా ఆదరించడం, ప్రేమించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. వీరికి సంతానం పట్ల ఇష్టం మక్కువ ఎక్కువ ఉంటుంది. అలానే వీరి సంతానం మాత్రమే కాదండి, వీరి తోబుట్టువుల సంతానం, వీరి యొక్క అన్నదమ్ముల యొక్క సంతానం, ఇలా ఎవరైనా కావచ్చును, అందరినీ ప్రేమిస్తారు. అందరి విషయంలో కూడా ఒకే విధంగా ఆలోచిస్తారు. కార్యదీక్షత, దక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రజా ఆకర్షణ స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. మరి ఇంత మంచి మంచి ఆలోచనలు ఉండి ఇంత మంచి మనస్తత్వం ఉన్నవారిని సమాజం ఊరికనే వదిలిపెడుతుందా? అంతకు తగ్గ బొంత అన్నట్లుగా అంతకు తగ్గ శత్రువులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటారు. కానీ శత్రువుల విషయంలో వీరు కొన్నిసార్లు అశ్రద్ధ వహిస్తారండి. ఎలా అంటే యాదాలాపంగా చూసి విడిచిపెట్టేయడం. శత్రువుల విషయంలో ఒక్కోసారి ఒక్కో విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కోసారి గట్టిగా పట్టుకుంటారు, కోపావేశాలు ఎక్కువగా చూపిస్తారు. ఒక్కోసారి తేలికగా తీసుకుంటారు, సర్లే పోనీలే అని విడిచిపెట్టేస్తూ ఉంటారు. ఇలా విడిచిపెట్టిన సమయంలోనే ఆ యొక్క శత్రువుల విషయంలో వీరు కొన్ని తప్పులు చేస్తున్నారండి. వారికి కొన్ని అవకాశాలు ఇచ్చేస్తున్నారు. మీ బలం బలహీనతలు వారు తెలుసుకోవడానికి ఇది ప్రథమ మార్గం అవుతుంది. ఈ మార్గం వారికి సుగమం అవుతుంది. అలా మీ యొక్క బలహీనతలు అన్నీ తెలుసుకున్న వారు వేచి ఉంటున్నారు, కాపు కాచి కూర్చుంటున్నారు. ముఖ్యంగా ఈ రోజున dinaphalalu ప్రకారం చూస్తే గనక ఈ రాశి జాతకులకు శత్రువుల వల్ల అతి పెద్ద పెద్ద ప్రమాదాలు, కోలుకోలేని దెబ్బలు, ఎక్కువగా చెప్పాలి అంటే చావు దెబ్బ తగలబోతుంది. ఈ యొక్క దెబ్బ ఎలా ఉంటుందంటే మనం చిత్రాలలో చూస్తూ ఉంటాం కదండి, దెబ్బ అదుర్సు కదా అని అంటూ ఉంటారు కదా, అంతటి తీవ్రత ఉంటుంది. చాలా మరణ దెబ్బలాగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క దెబ్బ మన జీవితాన్ని కోలుకోలేని విధంగా చేస్తుంది, మన కుటుంబాన్ని నవ్వుల పాలు చేస్తుంది, రోడ్డు మీద పడేస్తుంది. మీ యొక్క మంచి మానవత్వం అన్ని గుణాలు కూడాను తొక్కేసేలాగా చేస్తుంది. మన సమాజం ఎలా ఉంటుందంటే 99 మంచి పనులు చేసి 100వది తప్పిదం చేస్తే తప్పిదం వైపు వేలు చూపిస్తారు. కానీ చేసిన 99 మంచి పనులను దృష్టిలో పెట్టుకుని మన ప్రవర్తన గురించి ఆలోచించారు. సీతమ్మ వారికే తప్పలేదు అవమానం, మనం ఎంతటి వారం చెప్పండి. రాముల వారే సీతమ్మ వారిని శంకించారు. ఇక మనం ఎంతటి వారము? ఈ రోజున ఇంతటి కష్టం పగవారికి కూడా రాకూడదు. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఇంతటి కష్టం కలగబోతుంది. నిందలు, అవమానాలు, ఆరోపణలు చుట్టాల్లాగా వస్తాయి. పొమ్మన్నా పోవు, మీతో పాటుగానే ఉంటాయి.
మీ మోము మీద చిరునవ్వు తీసేస్తారు మీ శత్రువులు. ఇది పక్కాగా జరుగుతుంది. శత్రువుల విషయంలో ఇక ఏ మాత్రము కూడాను మీరు తక్కువ ఆలోచన చెయ్యకూడదు. మీ యొక్క నిర్ణయాలు కానీ, మీ అవకాశాలు కానీ, మీ యొక్క మనస్సు కానీ ఎవ్వరికీ తెలియకూడదు. మీ మనస్సు ఎల్లప్పుడూ కూడాను దాచిపెట్టిన నిగూఢ రహస్యంగా ఉండాలి కానీ తెరిచిపెట్టిన పుస్తకంలాగా ఉండకూడదు. ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నా, ఎన్ని సూచనలు చేస్తున్నా కూడాను ఈ రాశి జాతకులు ఒక్కోసారి పడిపోతున్నారు. శత్రువుల మాయలో పడిపోతున్నారు. ఒక్కోసారి వీరి యొక్క బలహీనత అయినా స్త్రీల విషయంలో కూడా పడిపోతున్నారు. ప్రతి మనిషికి బలం, బలహీనత సర్వసాధారణంగా ఉంటాయి. కానీ బలహీనత ఎవరికీ చెప్పుకోకూడదు. మీ యొక్క బలం కూడా ఎవరికీ తెలియనివ్వకూడదు. ఒక విషయంలో మనం ఎలా రెస్పాండ్ అవుతాం అనే విషయం మన కుటుంబ సభ్యులకు కూడా తెలియనివ్వకూడదు. అంతటి గోప్యం ముఖ్యము. ఎప్పుడైనా సరే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, ఒకసారి ఆలకించండి, అతిగా మాట్లాడడం అనర్థానికి హేతువు. అతిగా మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. మనం ఏమి ఆలోచిస్తున్న విషయం ఎదుటి వారికి తెలియకూడదు. అదే వారిలో వణుకు పుట్టిస్తుంది. ఒకవేళ తెలిస్తే మీ వెన్నులో వణుకు మొదలవుతుంది. ఈ రోజు మాత్రం ఇటువంటి స్థితిగతులు కలగబోతున్నాయి. అయితే వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదైనా శుభ కార్యక్రమాలకు మీరు హాజరు కావడం కావచ్చు, అక్కడ ఎవరి మాటల విషయంలో కూడా మీరు మాట దూచే ప్రయత్నం చేయొద్దు. గతంలో చేసిన తప్పిదాన్ని తవ్వి బయటకు తీసి శత్రువులు మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఈ రోజున మీరు ఈ యొక్క విషయంలో చాలా వరకు కూడాను మనశ్శాంతిని కరువైపోతారు. మానసిక లోపం ఎక్కువ అయిపోతుంది. పదే పదే నేను తప్పేమో, నాలో ఏ తప్పిదముంది అనే మానసిక సంఘర్షణకు లోనైపోతారు. కుటుంబ సభ్యులు ఎంత చెప్తున్నా మీ మనసు ఈ విధంగా బాధపడుతూనే ఉంటుంది. మనం ఒకసారి ఆలోచించండి. ఒక రోజున ఒక సమస్య గురించి ఆలోచిస్తున్నాము. ఆ సమస్యలో మన తప్పిదం ఉంది అంటే ఆ గిల్టీ ఫీలింగ్ ని తీసేయడం ఎవరి తరము కాదు. కుటుంబ సభ్యులు ఎంత మాట్లాడుతున్నా, మనల్ని ఎంత ఉత్సాహపరుస్తున్నా, మన యొక్క మూడ్ని మార్చేందుకు వారు ఎంత ప్రయత్నిస్తున్నా మనం మాత్రం ఆ యొక్క ఆలోచనల నుంచి బయటకు వచ్చినట్లే వస్తాము. మరల తిరిగి ఆ ఆలోచనల్లోకే వెళ్ళిపోతాము. ఈ రోజున వారు దెబ్బతీసేది మిమ్మల్ని కాదు, మీ మనసును. మీ మనసును దెబ్బతీస్తే మీరు శారీరకంగా కూడా దెబ్బతినిపోతారు. వారు రెండు విధాలా దాడి చేస్తారు. వారి యొక్క దాడి ఈ రోజున చాలా భయంకరంగా బీభత్సాన్ని సృష్టిస్తుంది. మీరు ఉన్న చోట నుండి వెనుదిరిగి ఇంటికి వచ్చేస్తారు, లేదా ఏదైనా ఒంటరి ప్రదేశానికి వెళ్ళిపోతారు. నలుగురిలో జరిగిన అవమానం మిమ్మల్ని కూర్చోనివ్వదు, నిల్చోనివ్వదు, పడుకుందామన్నా పడుకోనివ్వదు, నిద్ర పట్టదు. ఈ రోజు ఈ సమయం అంతా కూడా ఈ విధంగానే గడిచిపోతుంది. ముఖ్యంగా రాత్రి 10 గంటల్లోపు ఈ యొక్క సమస్య మీ దగ్గరకు వస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు ఇక ఈ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఎవరితో కూడా ఏ మాటల్లో ఏకీభవించొద్దు, ఎవరితో ఎక్కువగా మాట్లాడొద్దు. మీ పని మీరు చూసుకుని ఇంటికి వచ్చేయండి. అత్యంత సన్నిహితులే ఆ శత్రువులు, లేదా మీ యొక్క బంధుమిత్రులే ఆ శత్రువులు, ఉద్యోగ జీవితంలో ఉన్న సన్నిహితులే ఆ శత్రువులు. మీ చుట్టూరా ఉన్న శత్రువులను గమనించడంలో మీరే ఒక అడుగు వెనక్కి వేసి ఉండవచ్చు. కానీ పోయింది ఏమీ లేదండి. భగవంతునికి దగ్గరగా ఉండండి. మనుషులకు మీ కష్టం చెప్తే వారు సానుభూతి తెలియచేస్తారు అంతే. కానీ భగవంతునికి మీ కష్టం చెప్తే న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని భగవంతుడు తప్పక మీకు న్యాయం చేస్తాడు. నిజానికి కాస్త నెమ్మది ఎక్కువ, ఆలస్యం ఎక్కువ, కానీ అబద్ధానికి దూకుడు ఎక్కువ. కానీ నిలబడేది నిజం మాత్రమే. ఈ యొక్క విషయాన్ని మీరు ఎందుకు గమనించక బాధపడాలి? బాధపడవద్దు. నిజాన్ని మీరు నమ్ముకోండి, భగవంతుణ్ణి నమ్ముకోండి. దైవ కార్యం ఖచ్చితంగా జరుగుతుంది. వారు ఒక దెబ్బ మిమ్మల్ని తీస్తే మీరు 10 అడుగులు ముందుకు వేసి గట్టి గుణపాఠాన్ని నేర్పించే సమయం వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి. ఖచ్చితంగా పూజా మందిరంలోకి వెళ్లి శివ భగవానుని ఎదుట కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి బాధను ఆ శివయ్యతో మొరపెట్టుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఏ ప్రమాదం నుండి అయినా సరే మిమ్మల్ని కాపాడమంటూ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా ఆ శివ భగవానుడే మిమ్మల్ని కాపాడుతాడు. వీలైతే పరమశివునికి రుద్రాభిషేకం చేయించండి, లేదా జలాభిషేకం చేయండి. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చెంబుడు నీళ్లతో మీరు అభిషేకించినా సరే మీరు కోరిన వరాలను మీకు ఖచ్చితంగా ఇస్తాడు. మీకు కొంచెం ఉన్నటువంటి ప్రమాదం నుంచి మిమ్మల్ని తప్పకుండా కాపాడుతాడు. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక మిగతా అంశాలు చూస్తే ఈ రోజున చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక అవకాశం అయితే మీ ముందుకు వచ్చే స్థితి కనిపిస్తుంది. అది ఉద్యోగార్థులకు ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ జీవితంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం దొరకడం కావచ్చు, లేక వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక్క అవకాశం, మేలిమి అవకాశం దొరకడం కావచ్చు.
చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారో వారికి కూడాను వారి యొక్క కోరిక అయితే నెరవేరే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాల విషయంలో కూడా మీరు అనుకుంటున్నటువంటి కోరిక అయితే తప్పక నెరవేరుతుంది. అయితే ఎవరైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలి అనుకుంటున్నారో లేదా ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రావాలి అనుకుంటున్నారో వారికి సంబంధించి ఒక మంచి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక మంచి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో ప్రేమ భాగస్వామితో మీరు ఎక్కువగా సమయాన్ని అయితే ఈ రోజు గడపబోతున్నారు. మీ యొక్క ప్రేమను పెళ్లి వరకు తీసుకుని వెళ్ళడానికి ఇద్దరూ కలిసి ఒక నిర్ణయం అయితే తప్పక తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఈ రోజున దాని గురించి కొంతమంది వ్యక్తులు చర్చించే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. వారి నుంచి మీకు గ్రీన్ సిగ్నల్ అయితే అందే అవకాశం ఉంది. ఈ రాశి జాతకుల జీవితంలో చూస్తే చాలా కాలం నుంచి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పాలి. అలాగే పై అధికారుల ప్రశంసల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున చిన్న పని పెద్దగా మీకు ప్రభావం చూపించబోతుంది. పెండింగ్ లో ఉన్న ఒక పని పూర్తి చేసి ఇలా ప్రశంసల జల్లు అయితే కురిపించుకోబోతున్నారు. ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మాత్రము వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుని మళ్లీ తిరిగి మీ యొక్క బంధాన్ని పునః నిలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు dinaphalalu ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఉంటుందని చెప్పొచ్చు. ఆన్లైన్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ గా కావచ్చు, ఒక నూతన వ్యక్తి పరిచయం అయ్యే అవకాశం ఉంది. ఏ వ్యక్తులు పరిచయం అయినా సరే ముందుగా ఈ రాశి జాతకులు వారి యొక్క గుణగణాలు అంచనా వేయండి. అలా అంచనా వేసిన తదుపరి మాత్రమే ఆ పిదపనే వారి యొక్క మనస్తత్వం అర్థం చేసుకున్న తరువాతనే వారితో స్నేహాన్ని కొనసాగించడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. లేకపోతే మీరు ప్రమాదంలో పడే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రాశివారు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధిగమించడానికి శివారాధనతో పాటుగా విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. ముఖ్యంగా రాత్రి 10 గంటల్లోపు వస్తున్న ఈ యొక్క ప్రమాదం అప్రమత్తత చాలా అవసరము.
ఈ యొక్క వీడియోలో చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తే కష్టం వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోతుంది. మీ యొక్క కష్టం తాలూకా ఫలితం దుఃఖం ఏదైతే ఉందో దూది పింజలాగా ఎగిరిపోతుంది. అంత మంచి జరుగుతుంది. పరమశివుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తాడు.